దేవుని దుడ్డుగర్ర, దేవుని దండమంట మనల్ని ఏం చేస్తుందంటే అపాయకరమైన కాలంలో కూడా నా దేవుడు నా కృపను చూపిస్తాడు అనే ధైర్యాన్ని ఇచ్చుద్దంట. ఏమిటి దుడ్డుగర్ర, ఏమిటి దండం అంటే దేవుని వాక్యము. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందరూ ఒకసారి బైబిల్ పట్టుకోండి మీ కుడి చేత. దేవా, నాతో పాటు చెప్పండి, యేసయ్యా, దుడ్డుగర్ర దండము అయిన నీ వాక్యాన్ని నాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రము, హల్లెలూయా. ఆ పెట్టే దించేసేయండి బైబిల్. కాబట్టి దుడ్డుగర్ర దండం అంటే దేవుని వాక్యం. దేవుని వాక్యం మనల్ని నడిపిస్తున్నప్పుడు, దేవుని వాక్యం మనల్ని బోధిస్తున్నప్పుడు, దేవుని వాక్యం మనల్ని సరిచేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు, దేవుని వాక్యం మన తప్పును దిద్దుతున్నప్పుడు మనల్ని మనం సరి చేసుకుంటే ఈ దుడ్డుగర్ర, ఈ దండమే మనల్ని ఏం చేస్తుందంట? ఆదరించును.